I'm క్కుల డొక్కుకారు కుమారి గారు ఏమని వఖాణించినారు నా డొక్కు రిణార్ట్కార్ అంటే నాకు తెలుసు అది నీకు తెలుసా తెలుసు నిన్ను తెలుసు నీకున్న తెలుసు ముందైన వెనకైన ముద్దు గుమ్మల కందగించును ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు ఈనాడు రాదు ఇక ముందు రాబో చూడు నీ అలవాట్లు నీ ఇంట్లో నాట్ చేయాలి ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు ఇది పబ్లిక్ రూల్ నో ట్రాఫిక్ రూల్ నో కార్ డ్రైవింగ్ కారైన కుర్రకారైన నడిపించి పొగరణించగలను దుర్గా ఏమిటి గొడవ అన్నయ్య నువ్వా ఏమిటి నడిమిది భాగవతం భాగవతం కాదమ్మా కలాపం అమాకలాపం సత్యభామాకలాపం ఈ రౌడీ నన్నయ్య అంటానికి నీకు సిగ్గులేదు సిగ్గిందుకు నిజంగా అన్నయ్య మా పెను కొడుకు ఆ సరే గాని ఇంటికి అసలు గొడవ ఏమిటి చూడవే తనకి ఏదో పెద్ద లేటెస్ట్ రినాట్ కారు ఉందని చిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు వెనక్కి తీయమంటే తీయడు తమరేల వెనక్కు తీయరో దయచేసి తెలుపండి మీ కారు రివర్స్ గేరు లేదా లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా అన్నయ్య ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల ఓహో నువ్వు చెబుతున్నావు గనుక నమ్మాలి చూడవే ఎలా మాట్లాడుతున్నాడు చూడు నువ్వే కాస్త నా మాట వినవు వినదను చెల్లి వినదను నీవు చెబుతున్నావు గనుక వినదను చెల్లమ్మ చెప్పినది గనుక పోలిస్తున్నాను అటు చూడుము నో ఎంట్రీ దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిన రావద్దు వచ్చి దబాయించవద్దు టాటా బై బై చీరియో తల్లి దుర్గా దారి క్లియర్ అయింది మనసు కూడా క్లియర్ చేసుకొని చాలా థ్యాంక్స్ వెల్కమ్ అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారు ఏమిటి ఒక్కసారి రుచి చూసామంటే నీకే తెలుస్తుంది నువ్వు అనేది ముసురుకుంటావు ప్రసాద్ ఇప్పుడు ఆడవాళ్ళే కానీ మగవాళ్ళ సంగతి అవసరం లేదట్రా అరే వాళ్ళు అందంగా ఉంటే అలాగరా మాట్లాడుకుంటారు

కాలేజీకి ఈనాటికి ఏకైక హీరో ప్రసాద్ అంటే కాలేజ్ పిల్లలందరూ పడి చేస్తారు గొప్ప రేపు సాయంత్రం రా చూపిస్తాను చూద్దాం ప్రసాద్ ప్రసాద్ ఆడిటోరియంలో ఎన్ని కడుపులు ముక్కలు చెక్కలయ్యాయో చెక్కలు ముక్కలయ్యాయో నవ్వు ఒకటే నవ్వు నువ్వు నటశేఖరుడివి నవ్వుల నట సామ్రాట్వి హాస్యరస చక్రవర్తి రా ఆంధ్రుల అల్లారు నవ్వుల జల్లివి నీ నటనకి మామూలు కై పనికిరాబ్బాట్ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ వెరీ వెరీ గుడ్ గారా దయచేయం అభిషేకం అభివందనాభి ఏమి నటన ఏమి నటన ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు ఇక ముందు రా అలా అని మిమ్మల్ని పొగడాలనా మీ అభిప్రాయం అలా పొగడలేదనా మీ అభిప్రాయం మీరు ఆడియన్స్ లో కూర్చొని నవ్వారు ఆ నవ్వులే నాకు పొగట్టదు ఒకసారి దొంగ నవ్వు ఇంకోసారి దోబూతులాడే నవ్వు మరోసారి దాచుకున్న దాగలి నవ్వు కడుపు చక్కలయ్యే నవ్వు కన్నీటి చొక్కలయ్యే నవ్వు అదే ఆ నవ్వులే అన్ని వేల కలతనండి డామినేట్ చేసేసి థ్యాంక్స్ ఫర్ ఏమన్నారు అదే మీరే విన్నారు అన్నది విన్నది ఒకటేనా మళ్ళీ అనిపించుకోవడానికి అడగడు విస్తాను చూశాను లాభం వచ్చినప్పుడు మింగళ నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే బలేవారే మీరు మేజర్ పాటనలు కాబట్టి చెప్పాలి కనుక చెప్పాను అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు మీరిద్దరండి ఏం ప్రసాద్ రాత్రి నాటకంలో దంచేసే ఉంటున్నాయి అవుండేది పాండురంగం గారు ఒకడు అసలు పుత్రుడు ఒకడు దత్తపుత్రుడు వీడు మా అబ్బాయి మధు వాడు మా వాడి ఫ్రెండ్ ప్రసాద్ ఇద్దరు అతుక్కుపోయినట్టుంటారు లంబు జంబుల్లాగా హేంటీ కృష్ణ జిల్లా ఉంటామంటే నష్టం ఏంటి ఇప్పటి వరకు వచ్చిన నష్టం చాలేవా సరే మీరు పాండురంగం గారని మన బిజినెస్ లో మేజర్ పార్ట్నర్ కాదు మేనేజింగ్ డైరెక్టర్ వెరీ గుడ్ మేము ఏదో మాట్లాడుతుంటున్నా మీరు పైకి వెళ్ళండి కూర్చోండి కూర్చోండి ఈ సంవత్సరం మా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నాం అండి శుభం అవును మీకు పెళ్ళిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉందనుకుంటాను ఉందండి చాలా సంబంధాలు కూడా చూశారనుకుంటాను ఇంకా చూస్తూనే ఉన్నాం కానీ ఏది కుదరటం లేదు దేనికైనా టైం రావాలి కదండి వస్తుంది వస్తుంది అది సరే కంపెనీ నష్టంలో నా వాటా ఎంత పడుతుందంటారు దాదాపు రెండు లక్షలు పట్టచ్చు కానీ ఈ ఏడాది మార్కెట్ చాలా బాగుంది మీ రెండు లక్షలు భర్తీ చేశారంటే ఆరు మాసాలు తిరగకుండానే ఒకటికి నాలుగు రెట్లు లాభాన్ని కళ్ళ చూడచ్చు నిజమే కానీ రెండు లక్షలంటే నెలాఖరుకు సర్దండి అలాగే చూస్తాను మరి నేను వెళ్దానా మంచిది హే కృష్ణ కళా ప్రపూర్ణ నీకు రోజుకు కొత్త గోపికి తగులుతుంది వద్దనుకున్న వంద గజాలకి ఓ అమ్మాయిని కంటబడుతుంది అర్జున ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా ఏర్పడను లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితని ఆ అమ్మాయి నన్ను లేదు ఏమి చేయమందు విను భగవద్గీత ప్రథమాశ్వాసంలో శ్రీకృష్ణుడు వివరించినది ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురు పడేదిరా పడినది నీవేమి చేయలేదు చిచ్చి ఏమి చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు ఆ అమ్మాయి నిన్నెలా చూచును ఏం చేయాలో శిక్ష నేను అభినయించి చూపిదను గమనింపు చూడు అమ్మాయి ఇలా నడిచి వస్తుంది అలా ఎదురుగుండా వస్తున్నాడు అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అన తలమంచుకుంది కదా తలెత్తి చూస్తుంది ఎలా చూస్తుందో కోపంగా చూస్తానా కంగారు పడకూడదు ఏమైనా సరే నీ చూట్లు మాత్రం స్కూల్ వేసి బిగించి అలాగే చూడు చూస్తూనే అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది తలమలుచుకుంటుంది అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తున్నా అప్పుడు అమ్మాయి తలెత్తుంది టాయిలెట్ తుప్పుడు చేయిస్తుందో చెంప చెల్లుమంటే అక్కడే టైమింగ్ కావాలి అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్ లవ్లీ ఐస్ అంటూ ఆయన కళలోకి చూడు అప్పుడు ఆ లవ్లీ ఐస్ ప్రేమతరం కాదు నీ కళలో నుంచి ఆమె కళలో దూసుకుపోతాయి అప్పుడు ఆవిడ వాళ్ళు పులకరిస్తుంది నిన్ను పలకరిస్తుంది ట్రై చేయి ఇది మొదటి పాఠం తర్వాత పాఠం ఇది ట్రై చేయి ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నమ్ము చెబుతావు వెరీ మచ్ ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి ఇంకో వ్యాపారం మనకే ఉందండి ఈ రోజుల్లో పెళ్ళి కూడా వ్యాపారమేనే పెళ్ళ ఎవరికి మీక నువ్వు ఉండగా నన్ను ఎవరు చేసుకుంటారు గాని వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు చూసిపోయే వాళ్ళే గాని చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అవును ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు పిచ్చేట ఏదో అమాయకంగా పాతకాలం మనుషుల సంసారపక్షంగా ఉంటుంది ఇదిగో చూడు ఆ పాండురంగం గారి దగ్గర లక్షల లక్షల డబ్బు మురుగుతుంది మన వాడిని ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయలు మన చేతుల్లో ఉంటాడు మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాను బాగుందండి మీ వ్యాపారం కోసం వాడి ఆ లేకపోతే ఇల్లు వాకి అమ్మంటావు కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మరియు జీవితం అంతా నరకం అనుభవించాలి పైగా ముందు తరాలు కూడా కోతి మోకలుగా పుడతారు ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అబ్బా ఊరుకోలే నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి ఉంటాయి ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా ఏమో నాకేం తెలుసు పడ్డా పర్వాలేదు ఈ ప్రేమలు ఏమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకు చేసుకోమంటే చేసుకోవాల్సిందే చేసుకోకపోతే అప్పుడు చూద్దాంలే మీదీ కార్ ఏమైనా తకరారు చేస్తుందా తకరారు కాదు ముందుకేసింది ఏంటి ఈ కార్ స్టార్ట్ కావడం లేదా మిస్ కొడుతుందేమో నేను అక్కడ చూడండి ఇది మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి ఒక చిన్న మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు నెట్టుకెళ్తారా ఓకే మెకానిక్ షెడ్ వరకు నేను మెట్టుకెళ్ళారా ఏమండి ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా ఎనిమిది కిలోమీటర్లు ఏ కిలోమీటర్స్ దీను మరి ఎలాగండి నేను ఎలా ఇంటికి వెళ్తాం ఆబద్ధపంగా ఒక సలహా చెప్పండి కార్ లాక్ చేసి కీ పాకెట్ లో వేసి నా సైకిల్ ఎక్కండి మీ సైకిల్ మీద వద్దులేదు వద్దులేరు ఇక్కడే ఉండండి ఒంటరిగా ఉన్నారు మీకు మాట చెప్పనా చెప్పండి ఆ ఏం కనిపిస్తున్నాయి మేఘాలు మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి ఉరుములు ఉరుగుతాయి చితపట్ట చినుకులు పడుతూ ఉంటే తిరుగు పడతాయి మీరు గడిచిపోతారు ఒంటరిగా ఉండిపోతారు పోతారు అప్పుడు ఇక్కడ కూడా ఉండరు తిమ్మరు కాపాడడానికి ఒక్కడ కూడా ఉండరు ఇక్కడ దయ్యాలు పోతారు అవి ఉన్నాయి గండిపోతా జాగ్రత్త నేను మీతో సైకిల్ మీద వస్తాను వస్తాను నిజంగా నిజంగా ఎందుకైనా మంచిది నేను అర్థం పట్టుకోవాలి వర్షం వచ్చేసింది ఇస్తారా పడిపోతున్నారు అది సార్ అయ్యో అబ్బా కారు తీసుకుంటుందంటే మా బైక్ కూడా తీసుకొచ్చింది పడవండి ఎక్సరా నేను అప్పుడే చెప్పాను సైకిల్ అప్పరంగా బిడ్డ పుడితే గడ్డపాలతో చెవుడు కుట్టించాలన్నట్టు నేను అంటే అప్పరంగా ఏం చేశారు మీ కూతురికి నేను కాదు నువ్వే లేకపోతే అమ్మాయికి ఆ కారు ఆవిడ కలటమేంటి నువ్వు ఇలా కానుగలను పిల్లల ఇల్లు అంతా తినడం ఏంటి నేను తినడమే కానీ మీకు చీమ కుట్టినట్టయినా లేదు శివుడా చీమైనా కుట్టదా నువ్వేం కంగారు పడకు అమ్మాయికి తిరిగిపోయినా మన కారుకి తెలుసు మన ఇంటి దారి చిన్నగా వచ్చేస్తుంది మన కారు ఏమైనా కార్పొరేషన్ కళ్ళు మూసుకొని చిన్నగా రావడానికి ఎద్దు కాదు ముద్దు కాదు అంతకన్నా పాడు కారు దొబ్బు కారు దరిద్రపు కారు ఎక్కడైనా అమ్మేస్తే పీడ వదులుతుంది కావాలంటే ఎప్పుడైనా ఒకసారి చేస్తే జీవితంలో

మనం మన పిల్లల్ని పెట్టాల్సింది మన కోసం కదే వాడి కోసం మనం ముద్దు చేస్తే వచ్చేవాడు ముద్దులు మొక్కడే ఉండాలా పుట్టినట్టు ముద్దులు పెట్టినట్లో కూడా సాగాల ఏం పర్వాలేదు అటువంటి వాడిని తీసుకొచ్చే పెళ్లి చేస్తాం కావాలంటే పెట్టుకుంటాం అంటే ఒక ఆడపిల్లకి ఇంకో ఆడపిల్ల నుంచి పెళ్లి చేస్తున్నాం అనమాట ఏమిటండి మీ మాటలు ఒక